సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందామండి. నా ఆజ్ఞలను నీవు మనస్సు నుంచుని కొన్ని ఎడల, నువ్వు కనుపాప వలె వాటిని కాచుకుని ఎడల నీవు బ్రతుకుదువు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏంటంటండి చెప్పండి, ఏంటంట? ఆయన ఆజ్ఞలను మనస్సులో ఉంచుకొని కనుపాప వలె వాటిని కాచుకొని ఎడల మనం బ్రతుకుతామండి. దేనిని బట్టి బ్రతుకుతున్నాం మనం? దేనిని బట్టి మనం జీవిస్తున్నాం మనం? ఈ రాత్రి ప్రభువు మనతో మాట్లాడుతున్నారండి. మీరు దేనిని బట్టి బ్రతకగలుగుతున్నారో? దేవుని బిడ్డ, మనం తీసుకునే పౌష్టిక ఆహారాన్ని బట్టి మనం జీవిస్తున్నామా చెప్పండి? నేను పౌష్టిక ఆహారం తీసుకుంటున్నానండి, చాలా శ్రద్ధ తీసుకుంటున్నా నా శరీరం మీద, జిమ్ చేస్తున్నా నేను ప్రతి ఒక్క రోజు, మరి హెల్త్ కేర్ తీసుకుంటున్నా నేను, ఆరోగ్య సూత్రాలని పాటిస్తున్నాను, మంచి ఫుడ్ తీసుకుంటున్నాను, అందుకు నేను బ్రతుకుతున్నా అని మీరు అనొచ్చు. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, శరీరానికి శరీరం బ్రతకాలంటే, శరీరం జీవించాలంటే ఆహారం, శారీరకపరమైన ఆహారం అవసరమే. కానీ ఇక్కడ శరీరం గురించి ప్రభు మాట్లాడలేదా? ఆత్మను గూర్చి ప్రభు మాట్లాడుతున్నారు ఇక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ బ్రతకాలంటే, నువ్వు ఆత్మలో బ్రతకాలంటే, ఆత్మికంగా నువ్వు బ్రతకాలంటే నీకేం కావాలి అంటే దేవుడు అందించే ఉపదేశం. హల్లెలూయా. దేవుని యొక్క ఉపదేశం నిన్ను ఆత్మికంగా బ్రతికిస్తుంది, నిన్ను ఆత్మికంగా నిన్ను జీవింపజేస్తుంది నిన్ను.